గతంలో నీళ్లు లేకపోతే పంటలు పండకపోవు, నీళ్లు లేక పంటలు వేయలేవు. కానీ ఈసారి ముఖ్యమంత్రి గారు చెప్పిన దానివల్ల నీళ్లు ఉండి కూడా పంటలు లేవు, గుర్తుపెట్టుకోండి. కొద్ది దిక్కుల ధైర్యం చేసి చేసుకున్నారు. మా దగ్గర అయితే అంతా మేల్ ఫీమేల్ పెట్టుకున్నారు, ఓపీ ప్యాడీ పెట్టుకున్నారు, సన్నబడ్లు పెట్టుకున్నారు. కొద్దిగా మాత్రమే వాళ్ళు దొడ్డు వాళ్ళకు. అంటే ముఖ్యమంత్రి గారు ఏదో చేయబోతున్నాడు, మాకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఈ అరిష్టాన్ని ముందే ఊహించి ప్యాడీ వేయలే ఈసారి, మొక్కజొన్నలు లేవు ఈసారి. ఈసారి 1800 చిల్లర ఉండాల్సిన మొక్కజొన్నలు ఇలా 2300 రూపాయల దగ్గర కూడా దొరుకుతలేవు మొక్కజొన్నలు. ఇవాళ నీళ్ళు లేకనా, రైతులకు ఇష్టం లేకనా? రైతు అనే వ్యక్తి తన కళ్ళ ముందు ఒక 10 గుంటల భూమి కూడా నీళ్లు ఉండి బీడు పెట్టుకోవడానికి ఇష్టపడడు. అట్లాంటిది ఈసారి ఎక్కడ 60 లక్షలు, ఎక్కడ 70 లక్షల ఎకరాలు అంటే 30 లక్షల ఎకరాలు సాగైంది. అలా ఆ 30 లక్షల ఎకరాల్లో కూడా ఒక 50% మేల్ ఫిమేల్ ఉన్నది, ఓపీ ప్యాడ్ ఉన్నది, 50% మాత్రమే ఇది ఉన్నది. 50% వెళ్ళిన వడ్లు కూడా కొనకుండా ఇలా గాయకెత్తుకోవడం అనేది ఎంతవరకు సమంజసమండి? నేను అనేకసార్లు లెక్కని చెప్పిన, అయ్యా ఒకవేళ నిజంగానే కనుక లాస్ వస్తే, నూకలు ఎక్కువైతే లాస్ వస్తే 600 కోట్లు వస్తే కావచ్చు, 700 కోట్లు వస్తే కావచ్చు. ఇన్ని వేల కోట్లలో ఒక 600 కోట్ల రూపాయలు నీ సొంతం ఇంటికెళ్ళి ఇస్తలేవు కదా, ప్రజలదే కదా. రైతాంగాన్ని 54 లక్షల కుటుంబాల రైతాంగానికి మీరు ఇచ్చేటువంటి రైతు బంధు ఎంత, మీరు ఇచ్చేటువంటి రైతు బీమా ఎంత కడుతున్నారు మీరు? గంత చేసి ఇక్కడ ఎందుకు మీరు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి లెక్కలు చెప్పిన. ఇవాళ నూకలు కూడా 19 రూపాయల కిలో అండి, బియ్యం 29 రూపాయల కిలో అయితే నూకలు 19 రూపాయల కిలో. మొత్తం నూకలు అయితే అండి బట్టలు మొత్తం అలా పోయాగానే గిన్నెలు పోయాగానే అశ్యో ఎన్ని. ఇప్పుడు నేను ఒక్కటే ఒక మాట విను, ఒక మాట విను. ఇలా మమతా బెనర్జీ మరి ఆ రాష్ట్రంలో ఎందుకు లేదు సమస్య? జగన్మోహన్ రెడ్డి ఏపీలో ఎందుకు లేదు సమస్య? ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ అక్కడ ఎందుకు లేదు సమస్య? చెప్పండి, ఇక్కడ ఉందా? మొత్తం ఈ భారతదేశంలో వడ్లు కొనను అని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్. 28 రాష్ట్రాలు ఎక్కడ ఉంటే చెప్పమని చెప్పండి, మేము దేనికన్నా దానికి ఉంటాం. మధ్యప్రదేశ్ ప్రభుత్వం పాపం వాళ్ళు ముందుకొచ్చి అవును నిజమే ఈసారి మరి ఇప్పుడు బియ్యం అమ్ముడుపోతట్లేవట, తెల్ల బియ్యం పెట్టుకుంటే చెప్పి వీళ్ళే రైస్ మిల్తో మాట్లాడుకొని మన నూకలు ఎక్కువ ఏం చేద్దామంటే ఓ 100 150 రూపాయలు క్వింటాల్కి మాకు ఇవ్వండి సార్, మేము నూకలు మేము అమ్ముకుంటాం బయట, బియ్యం మాత్రమే పెడతాం. ఒక క్వింటాలు వడ్లు పట్టిస్తే 67 కిలోలు పెట్టాలండి. ఒక క్వింటాలు వడ్లు పట్టిస్తే రైస్ మిల్లరు 67 కిలోల బియ్యం పెట్టాలి అక్కడ.